కూరలో కారం ఎక్కువైతేనే తెగ రొప్పేస్తాం. మంట నశాలానికంటి కళ్ళల్లో నుంచి నీళ్లు కారిపోతాయి. కంట్లో చిటికెడు కారం పడినా విలవల్లాడిపోతాం. కళ్ళు ఎర్రబడి మండిపోతాయి. అలాంటిది ఒంటి నిండా కారం చల్లుకుంటే కాదు కాదు కారం కుమ్మరించుకుంటే ఎలా ఉంటుంది? ఊహించుకుంటేనే భయమేస్తుంది కదూ. కానీ ఓ స్వామీజీ మాత్రం గొడ్డు కారంతో అభిషేకం చేయించుకుంటున్నాడు. శాంతమూర్తిలా భక్తులకు దర్శనమిస్తున్నాడు. ఏంటి నమ్మడం లేదా? ఇది అక్షరాలా నిజమేనండి. ఆ స్వామీజీ ఎవరు, ఎక్కడున్నాడు, ఎందుకు అలా కారంతో అభిషేకం చేయించుకుంటున్నాడు తెలుసుకుందాం. ఎవరైనా గంగాజలంతో అభిషేకం చేస్తారు, లేదా పాలు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. అది కాదంటే పంచామృతంతోనూ అభిషేకం చేసుకోవచ్చు. కారంతో అభిషేకం ఏంటని అందరికీ ఆశ్చర్యం కలుగుతోంది. కారంతో అభిషేకం అంటే నామకే వాస్తేగా కేజీనో అర కేజీనో కాదు, అరవై కేజీల కారంతో అభిషేకం చేయించుకుంటున్నాడు ఆ స్వామీజీ. పైగా ఒంటిపై చొక్కా కూడా లేకుండా కారం మొత్తం శరీరంపై పడేలా అభిషేకం చేయించుకుంటున్నాడు. ఆయన పేరు శివస్వామి. అలా ఆయన కారంతో అభిషేకం చేయించుకోవడం ఇది మొదటిసారి కూడా కాదు, కొన్నేళ్లుగా ఇలానే జరిపించుకుంటున్నాడు. ఎందుకు ఇలా అంటే దీని వెనక పెద్ద కథే ఉంది అంటున్నారు అక్కడి స్థానికులు. స్వామీజీ గురించి కూడా చాలా గొప్పగా చెప్తున్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల మండలం దొరసానిపాడులోని శ్రీ శివదత్తాత్రేయ ప్రత్యంగిరి వృద్ధాశ్రమంలో శివస్వామికి కారంతో అభిషేకం నిర్వహిస్తుంటారు. ఏటా కార్తీక మాసంలోని బహుళ పంచమి రోజే ఈ అభిషేకం జరుగుతోంది. ప్రత్యంగిరీదేవికి ఎండుమిరపకాయలంటే ఎంతో ఇష్టం. అమ్మవారికి ఎండుమిరపకాయలను మెడలో హారంగా వేసి పూజలు కూడా చేస్తారు. అభిషేకానికి ముందు గణపతి పూజ చేస్తారు. పూర్ణాహుతి హోమం నిర్వహిస్తారు. పూజలు హోమాలు అయిపోయిన తరువాత శివస్వామిని ప్రత్యంగిరీదేవి ఆవహిస్తుంది. ఆ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ఆ ఎండు మిరపకాయలతో తయారు చేసిన కారంతో ప్రత్యంగిరీదేవి ఆవాహనతో ఉన్నప్పుడు శివస్వామిని అభిషేకిస్తారు. అలా కారంతో అభిషేకం చేస్తూ కోరిన కోరికలు తీర్చమని అడుగుతారు. బాధలు కష్టాలు తొలగిపోతాయని భక్తులు నమ్ముతారు. గతేడాది యాభై కేజీల కారంతో అభిషేకం నిర్వహిస్తే ఈసారి అరవై కేజీల కారం వినియోగించారు. కారం తలపై నుంచి శరీరం అంతా పడుతున్న శివస్వామి చలించరు. పైగా చాలా శాంతంగా కూర్చుని భక్తులకు దర్శనమిస్తారు. ప్రత్యంగిరీదేవి ఆవహించడం వల్లే ఇలా జరుగుతుందని భక్తులు అంటున్నారు. అమ్మవారు ఒంటిపై ఉన్నప్పుడు ఎలాంటి బాధ ఉండదని చెప్తున్నారు.